హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఆగస్టు 21 గురువారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. ఈరోజు శ్రావణ మాస శివరాత్రి కూడా. ఈరోజు ఏ విధంగా మీరు రాశి ఫలాలు అనేది ఉన్నాయి, ఏ పరిహారం చేయాలి అనేది చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మితిమీరి తినటం మానేయండి. ఆరోగ్యం దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లకి వెళ్తూ ఉండండి. మీరు వస్తువులు కొనుగోలు చేయవచ్చు, అది భవిష్యత్తులో విలువ పెంచుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలు కలగడానికి కారణమవుతుంది. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందండి. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసును మబ్బు కమ్మేలా చేస్తుంది. ఈరోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఈ రోజు కంటే గొప్పగా ఇంకెప్పుడూ ఉండదు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆనందకరమైన కుటుంబ జీవితానికి ఆవులను అలాగే గోధుమ రంగు కుక్కలకు ఆహారాన్ని తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి. ఆర్థిక ప్రయోజన ఆలోచనలు గల అత్యంత తెలివి నిండిన వాటిని ముందుకు తెస్తారు. పిల్లలకు చదువుల పట్ల శ్రద్ధ లేనందున బడిలో మాటపడి కొందరు నిరాశకు కారణమవుతారు. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తుంది. సరైన చోట మీ నైపుణ్యాలను ప్రదర్శించగలిగితే త్వరలోనే మీరు మెరుగైన గొప్ప పబ్లిక్ ఇమేజ్ని పొందుతారు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్స్ దీర్ఘకాలంగా ఫలవంతమవుతాయి. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేనని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ అది అబద్ధమని ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆప్యాయత చూపించడం, వితంతువులకు సహాయం చేయడం చేయండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే వినోదం, కులాసాలు సరదాగా నిండే రోజు అవుతుంది. పెండింగ్ విషయాలు మబ్బు పట్టి తెలపకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరించేస్తాయి. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు అవుతుంది. మీరు ప్రవేశించిన ఏ పార్టీ అయినా మీకు గల పోటీతత్వం వలన గెలుచుకునే వస్తారు. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితులను బలోపేతం చేయడానికి మునులకు, భౌతికంగా సవాలు చేయబడిన వ్యక్తులకు మంచం అనేది వాళ్ళకి ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ప్రయోజనకరమైన రోజు అవుతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి కలుగుతుంది. ఈ రోజు మీరు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం అవుతుంది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. ఈ రాశికి చెందిన ట్రేడ్ రంగాల్లో వాళ్ళకి, స్నేహితులకి తప్పుడు సలహాల వలన కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఉద్యోగస్తులు కార్యక్రమాలలో, కార్యాలయాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి అస్సలు మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడడం మీకు మరోసారి పడిపోవడం జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం టిన్ ఆధారిత కంటైనర్లలో గంగాజలం లేదా పవిత్ర జలాన్ని నిల్వ చేసి సంపదను పొందటానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం ఉంటుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలాగా చేస్తారు. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. ప్రేమకయ్యే జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు. ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామితో బాధాకరము, ఒత్తిడి గల బంధం కలిగి ఉంటారు. అది ఉండవలసిన కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ వ్యక్తిగత దేవత విగ్రహాన్ని పెట్టుకొని పూజించండి. మీ ఉద్యోగం, వ్యాపార అవకాశాలు బాగుంటాయి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి. భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండి మీ స్వభావాన్ని మెరుగుపరుచుకోండి. జీవించగలిగేలా కళను నేర్పేది యోగా సహాయపడుతుంది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని అప్పుడు ఏమైనా కొనండి. మీరు 10 మందిలో ఉన్నప్పుడు ఏమి మాట్లాడుతున్నారో గమనించండి. లేదంటే మీ భావ ఆవేశాలకు మిమ్మల్ని విమర్శించడం జరుగుతుంది. గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీరు ప్రమోషన్ పొందుతారు. అలాగే మీ కష్టపడే స్వభావం రివార్డు కూడా పొందుతుంది.
ఆర్థిక లబ్ధి ఉన్నదా లేదా అని ఆలోచించుకోవద్దు. ఇది మీకు రాను రాను లాభదాయకంగా ఉంటుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన భావన ఉందో మీ జీవిత భాగస్వామి మీకు ఈరోజు గుర్తు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబానికి ఆనందం పెంచడానికి పసుపు వస్త్రంతో చుట్టబడిన కుంకుమ పువ్వు లేదా పసుపు గుడ్డ ముక్కను ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. అవసరమైన ధనము లేకపోవటం కుటుంబంలో అసమ్మతికి కారణమవుతుంది. ఈ సమయంలో ఆలోచించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళ సలహాలను తీసుకోండి. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగల వారిగా భావించండి. మరి వారికి ఒంటరితనం భావన, నిస్పృహలు ఆవరించి ఉంటాయి, కాస్త తొలగించబడతాయి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థం ఏముంటుంది? మీ జీవిత భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు. ఏదో అందమైన ప్రేమ స్పందన అయిన రోజు అవుతుంది. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తాయి. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే బహుకాలంగా తేలని సమస్య మీకు వేగమే పరిష్కరిస్తుంది. ఈరోజు ఎందులో పెట్టుబడులు పెడతారో వారికి ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు పిల్లలు, కుటుంబం ప్రాధాన్యతను పొందుతారు. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లోనూ ఉంచుతాయి. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి. కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఈ రాశికి చెందిన వారు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కాకులకు రొట్టెలను తినిపించండి. ఉద్యోగంలో ఎదుగుదల అనేది కనిపిస్తుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీరు పిల్లలతో కొంత సమయం గడిపి వారికి నైతిక విలువల గురించి నేర్పిస్తారు. దాంతో వారు వారి బాధ్యతలను తెలుసుకోవాలి. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్ కలిగిస్తుంది. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయటానికి మీ పేరు నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. మీ చుట్టూ అందరికీ కూడా దూరంగా ఉంటూ ఈరోజు ప్రశాంతమైన చోటుకు వెళ్తారు. మూడ్ బాగా లేకపోవడం వల్ల ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శ్రాం శ్రీం శ్రోం కేతవే నమః అనే కేతువు మంత్రాన్ని 11 సార్లు పఠించండి. మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే బయటి కార్యక్రమాలు ఈరోజు మీకు అలసటను, ఒత్తిడిని కలిగిస్తాయి. ఈ రోజు దగ్గరి బంధువుల సహాయం వలన మీరు వ్యాపారం బాగా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం అయ్యే అవకాశం ఉంటుంది. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడిని దూరంగా ఉంచుకోండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలుగుతారు. ప్రేమ యొక్క ఉదాత్తతను అనుభవించడానికి ఒకరు దొరుకుతారు. అలాగే సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీరు మరి ఆఫీస్ సమస్యలను పరిష్కరించడానికి పూనుకుంటారు. మీరు ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో మీరు సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీకు చేయాల్సిన పరిహారం బంగారు ఉంగరంలో ఈ రోజు మంగళ యంత్రాన్ని ఉంచుకోండి. ఇలా ఉంచుకోవడం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు పర్వాలేదు. సంపద అన్నీ ఓకే. కుటుంబం, ఉద్యోగం, ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీలోని కోపాన్ని నాశనం చేయడానికి గాను సమరస భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తినిస్తుంది. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుంది అనేది గుర్తుంచుకోండి. ఎవరైతే ధనాన్ని జూదంలోను బెట్టింగ్లోను పెడతారో వారి రోజు నష్టపోతారు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడు నేర్పిస్తుంది. నేర్చుకోవడానికి ఈ సమయాన్ని వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ఒక అందమైన దానితో మిమ్మల్ని ఎంతో సర్ప్రైజ్ చేస్తారు. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ మొత్తం పాడవుతుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వివాహం వంటి పవిత్రమైన సంఘటనల కోసం సమస్యలను సృష్టించడం శుక్రగ్రహాన్ని బలహీనపరుస్తుంది. కాబట్టి స్థిరమైన, సురక్షితమైన ఆర్థిక స్థితికి అలాంటి చర్యల నుండి దూరంగా ఉండండి. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మీనరాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలా చేస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ విషయాలను తలెత్తకుండా దాటి చెప్పడం ఉత్తమం. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకుంటారు. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొక్కసారి మీ తీర్పును, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. మీరు మీ మేధకు పదును పెడతారు. చదరంగం, గడినుడి వంటి పజిల్స్ ఆడితే కొందరు కథ, కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పసుపు రంగు గాజు సీసాలో నిల్వ చేసిన నీటిని సూర్యకాంతిలో ఉంచండి. కుటుంబ జీవితంలో సంతృప్తి కోసం ఆ నీటిని తాగండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఆగస్టు 21 గురువారం 2025 రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అలాగే ఈరోజు శ్రావణ మాస శివరాత్రి కాబట్టి వీలైతే ఖచ్చితంగా ఆ శివయ్యకి అభిషేకం చేయించండి. లేదంటే ఇంట్లో ఖచ్చితంగా ఆ శివయ్యకి ఖచ్చితంగా ఈరోజు పూజ చేయండి. అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.